పొగాకు జీవితాన్ని నాశనం చేసింది. ఖైనీ గుట్కా జీవితాన్ని చిన్న భిన్నం చేస్తాయి. ప్రతి సినిమా ప్రారంభంలోనూ ఈ మాటల్నే మనం వింటుంటాం. నిజమే, దురలవాట్లు అనారోగ్యాన్ని కొని తెస్తాయి. కానీ అలవాట్లు మాత్రమే అనారోగ్యానికి కారణమా? కాదు. ఆహారంలోని లోపాలు కూడా అనారోగ్యానికి రూపాలుగా మారతాయి. అవును, ఆహారం బాగుంటేనే ఆరోగ్యం బాగుంటుంది. ఇదే చెబుతారు ప్రాచీన ఆర్గానిక్స్ విజయ్ కుమార్. ఒక సహోద్యోగి మరణం ఆయనకి సరికొత్త విషయాలు నేర్పింది. వ్యవసాయమే తెలియని ఆయన్ని పొలం బాట పట్టించింది. ఎలాంటి దురలవాట్లు లేని ఆయన మిత్రుడు క్యాన్సర్ బారిన పడి చిన్న వయసులోనే ప్రాణం కోల్పోయాడు. కొలీగ్ని కోల్పోయిన బాధలోంచే విజయ్ కుమార్ కొత్త పాఠం నేర్చుకున్నారు. వ్యసనాలు మాత్రమే ప్రాణాంతకాలు కావని, మంచి ఆహారం మనిషికి అవసరమని గ్రహించారు. ఫలితంగా సాంప్రదాయ వ్యవసాయానికి ఆధునిక విధానాలు జోడించి ఓ organic ప్రపంచాన్నే ఆయన ఆవిష్కరించారు. సెంటు భూమి లేకున్నా పంట పండించాలన్న కుతూహలం ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలిపెట్టి ప్రకృతి వ్యవసాయం బాట పట్టించింది. ప్రాచీన ఆర్గానిక్స్ అనే పేరుతో ప్రకృతి వ్యవసాయ సంస్థను స్థాపించి పాత పద్ధతులకి కొత్త వ్యవసాయం జోడించి సరికొత్త కృషిని సాగిస్తున్నారు విజయ్. 200 కుటుంబాలకి స్వచ్ఛమైన ఆహారం అందించే అన్నదాత కూడా ఆయనే. మరి విజయ్ కుమార్ గారి అనుభవాలు, ఆలోచనల గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందామా?
వ్యవసాయ క్షేత్రం లోపలికి వచ్చేసాం. సో ఇక్కడ చూస్తున్నారా, మన రైతు విజయ్ కుమార్ గారు ఆల్రెడీ పలుగు పారుతో పనిచేస్తున్నారనమాట. రైతు అంటేనే ఆ వర్క్, ఆ హార్డ్ వర్క్ చేయాలి, కష్టపడాలి, అప్పుడే అది సాధ్యమవుతుంది. రండి మరి విజయ్ కుమార్ గారితో కలుద్దాం, ఆయనతో మాట్లాడదాం, ఆయన గురించి ఎన్నో విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి విజయ్ కుమార్ గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి, బాగున్నాను, మీరు బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను.
Yeah,
చాలా అద్భుతంగా అనిపిస్తుంది మిమ్మల్ని ఇలా చూడడం.
thank you, thank you.
ఎప్పుడు ఇలాగే కష్టపడుతూ. అసలు ఎన్ని ఎకరాలు ఈ వ్యవసాయ క్షేత్రం అండి?
ఇక్కడ 7 ఏకర్స్ ఉందండి. సో 7 ఏకర్స్లో ప్రస్తుతానికి వ్యవసాయం చేస్తున్నాము. సో దీంట్లో కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ కలిపి ఇక్కడే మనం పూర్తి సేంద్రియ పద్ధతిలో, అంటే పూర్తి ప్రకృతి సేద్యంలో వ్యవసాయం చేస్తాం.
మరి ఇక్కడ ఏంటి బెడ్సా? ఇవంతా బెడ్స్ రెడీ.
సో బేసికల్లీ ఏంటంటే ఇప్పుడున్న కలుపు సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ కలుపు సమస్యల్ని ప్లస్ సాయిల్ కూడా బాగా లూజ్గా ఉండి ఏరేషన్ ఎక్కువ ఉండడానికి ఈ బెడ్స్ కంపల్సరీగా చేస్తూ ఉంటాం మేము.
ఓకే.
సో దాంతో పోషకాలు బాగా అందుతాయి చెట్లకి, మన ఈ సమస్య కూడా కలుపు సమస్య కూడా ఉండదు.
మరి ఇక్కడ ఏది అంటే ఏ వెజిటేబుల్ లేదా ఏదైనా ఫ్రూట్స్ ఏ వేస్తున్నారు?
ఇక్కడ మేము ఏది చేసినా కానీ జనరల్గా మిక్స్డ్ farming చేస్తాం. ప్రకృతి నుంచి, ప్రకృతిలో వ్యవసాయం ఎలా అయితే జరుగుతుందో దాని నుంచి అర్థం చేసుకొని దాంట్లో ఏంటంటే ఒకటే మోనోక్రాపింగ్ ఎక్కడ ఉండదు, ఒకటే టమాటా కానీ ఒకటే వంకాయ కానీ కనిపించదు. సో అందుకే మా ఫామ్లో కూడా మీకు ఎక్కడ చూసినా కానీ మిక్స్డ్ క్రాపింగే ఉంటుంది. అంటే ఇంటర్ డిపెండెన్సీ ఉంటుంది, ఒకదాని మీద ఒకటి ఆధారపడము, ఒకటి ఇంకో దానికి సపోర్ట్ చేయడము. సో ఇట్లాంటి ఒక వాతావరణాన్ని మేము డెవలప్ చేస్తాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో దీనిలో మీకు టమాటా వస్తుంది, టమాటాతో పాటు కొన్ని క్రీపర్స్ కూడా వస్తాయి.
ఓకే.
క్రీపర్స్ అంటే ఇప్పుడు బీర కానీ, సూర కానీ, కాకర కానీ. సో ఈ విధంగా ప్లాన్ చేసుకొని చేస్తూ ఉంటాం.
ఓకే అండి. నాకు ఒకసారి ఇది ఎలా చేయాలో నేర్పిస్తారా?
ఏది బెడ్ చేస్తారా?
ఎస్ అండి, చేస్తాను నేను.
Thank you, thank you. మాకు కూడా పని బాగానే ఉంది. Thank you so much.
<laughs> అంటే ఇది మొత్తం చేస్తానని అనుకోవద్దు.
So బెడ్స్ కూడా చాలా ఉన్నాయి. సో బేసికల్గా మేము బెడ్స్ ఇలా వేసుకుంటాము. ఎప్పుడైతే కల్టివేషన్ సోయింగ్ చేస్తామో, సోయింగ్ కన్నా ముందు బెడ్ని మళ్ళీ ఒకసారి సెట్ చేసుకుంటాం.
ఓకే.
సో ఈ పక్కనున్న ఇది ఏదైతే ఉందో మట్టిని కొంచెం తవ్వేసి పైన వేయండి, అంతే. ఇంకొంచెం తవ్వాల్సిందే. యా, చూపించు ఒకసారి మరి.
ఓకే. ఆహాహాహా.
సో బేసికల్గా మనం ఇప్పుడు బెడ్ వేసుకున్న తర్వాత ఇమీడియట్గా మేము సోయింగ్ చేస్తే ఇదంతా పని ఉండదు. కొంచెం లేట్ అయింది కాబట్టి మళ్ళీ పని ఎక్స్ట్రా పడింది యాక్చువల్లీ చెప్పాలంటే.
ఓకే. ఎంత టైం పడుతుందండి ఇదంతా మొత్తం చేయడానికి?
ఒక్క బెడ్ని పూర్తిగా సెట్ చేయడానికి అంటే ఈ పనికి 15 నుంచి 20 నిమిషాలు పడుతుంది అంతే. ఒక బెడ్నే తయారు చేయాలి మాన్యువల్గా అంటే ఒక అర్ధ గంట నుంచి 40 నిమిషాల్లో తయారు చేయొచ్చు ఇద్దరు మనుషులు.
20 నిమిషాలు. ఓకే. కానీ ఎండలో, వానకి, గాలికి మస్తు కష్టం ఉంటుంది కదా.
<laughs> యా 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 యా
ఈ 5 నిమిషాలకే మనకు ఒక రకంగా ఉంది. బట్ చాలా కష్టమైన పని, ఎవరి పని వాళ్ళే చేయాలి.
అంటే ఎండ వాన చలి ఎక్స్ట్రీమ్స్ని చూడకుండా రైతు అవ్వలేము. సో రైతు కావాలి అనుకుంటే, అంటే రైతు ఒక వ్యవసాయంలో రైతుకి గ్రాడ్యుయేషన్ రావాలి అంటే ఎండ వాన చలి ఈ మూడింటిని కూడా తట్టుకొని నిలబడితేనే వస్తుంది.
సీరియస్లీ. ప్రాచీన ఆర్గానిక్స్ కదండి మీ ఫామ్ నేమ్, అసలు ఎందుకు ప్రాచీన ఆర్గానిక్స్ అని పెట్టారు?
అవునండి, అవును. బేసికల్గా అంటే నా బిలీఫ్ ఏంటంటే మన ప్రాచీన పద్ధతుల్లో, మన ప్రాచీన వ్యవసాయ పద్ధతులు కానీ, ప్రాచీన మన కల్చర్ కానీ దాంట్లో చాలా బలం ఉంది, దానిలోనే ఆరోగ్యం ఉంది అన్న ఉద్దేశంతో ప్రాచీన ఆర్గానిక్స్ అని పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఏం చేస్తామంటే మేము ప్రాచీన పద్ధతుల్లో అంటే 1960s కన్నా ముందు ఎట్లయితే వ్యవసాయం జరిగిందో అట్లాంటి వ్యవసాయాన్ని ఇక్కడ చేస్తున్నాం మేము. సో ప్రాచీన విత్తనాల్ని, ప్రాచీన పద్ధతుల్ని అవన్నీ మళ్ళీ వెలికి తీస్తున్నాం కాబట్టి ప్రాచీన పెట్టడం జరిగింది.
సో అంటే పాత విషయాలు అబౌట్ organic వ్యవసాయం కావచ్చు, వ్యవసాయానికి సంబంధించిన పాత టెక్నిక్స్, ఓల్డ్ టెక్నిక్స్, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ నాలెడ్జ్ అనేది మనకు ఉండాలి. ఈ ఫీల్డ్లో మనం అసలు ఎక్స్పీరియన్స్ ఏంటి, మన పూర్వీకులు ఉన్నారా దీంట్లో, వ్యవసాయ క్షేత్రంలో వర్క్ చేశారా లేదా, ఇవన్నీ చాలా క్వశ్చన్స్ రేజ్ అవుతాయి. అండ్ మీ హిస్టరీ చూసుకున్నట్లయితే మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అండ్ ఈ అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోవచ్చా ఈ ఫీల్డ్లోకి రావడం, అసలు ఎలా ఇది సాధ్యమైంది, దానికి దీనికి లింక్ లేదు కదా, అసలు మీ స్టోరీ చెప్తారా అసలు?
బేసికల్గా నేను అంటే రైతును అవుతానని నా జీవితంలో ఎప్పుడు కల కూడా కనలేదు నేను. సో అంటే కారణం, బలమైన కారణం ఏంటంటే నేను గవర్నమెంట్ జాబ్ వదిలేసి ఇక్కడ రావడానికి బలమైన కారణం ఏంటంటే ఒక 32 సంవత్సరాల వ్యక్తి అప్పటిదాకా కష్టపడి జీవితంలో ఇంకా సెటిల్ అవుతున్నాం అని చెప్పేసి అనే టైంలో తనకి క్యాన్సర్ రావడము, ఇద్దరు చిన్నపిల్లలు తనకి. సో ఆ నరక యాతన అనుభవించి పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి చూశాను. అండ్ ఒక 8 సంవత్సరాల చిన్న పాప, తనకి అంటే ఇంకా ప్రపంచం కూడా ఏం తెలియదు. సో 8 సంవత్సరాలకి తనకి బ్రెయిన్ ట్యూమర్ వచ్చేసి, ఆ బ్రెయిన్లో ట్యూమర్ క్యాన్సర్ వచ్చేసి తను కీమోథెరపీ కానీ ఈ రేడియేషన్లు కానీ ఇవన్నీ ఈ నరకం అంతా అనుభవించి, అంటే జీవితం అంటే ఇట్లే ఉంటుందేమో అని పాపం ఆమెకు సంతోషం కూడా చూడలేదు లైఫ్లో. సో ఆమె కూడా చనిపోవడం జరిగింది. సో ఇట్లాంటివి ఒక 5 ఇన్సిడెంట్స్ నా లైఫ్లో, నా ఫ్యామిలీలో, ఇవన్నీ ఉదాహరణలు నా ఫ్యామిలీకి సంబంధించినవి. సో చూసిన తర్వాత నాకు అంటే నేను చేస్తున్న పనికి నాకు అర్థం అనిపించలేదు. నేను యాక్చువల్గా సిండికేట్ బ్యాంక్లో స్పెషలిస్ట్ ఆఫీసర్గా పనిచేసేవాడిని సెంట్రల్ గవర్నమెంట్లో. సో అప్పుడు నేను రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను. సో అంటే ఏం జరుగుతుంది, ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి అని చెప్పి చూసినప్పుడు మనం ఆహారం పండించే విధానంలోనే తప్పుంది. సో అక్కడి నుంచే మనం ఏమన్నా చేయాలి అనే ఉద్దేశంతో, సో దానికి ప్రకృతి సేద్యం కన్నా మించింది ఇంకొకటి లేదు అనే ఉద్దేశంతో నేను natural farming ఒక 9 సంవత్సరాల క్రితం నా జాబ్ వదిలేసి స్టార్ట్ చేయడం జరిగింది. ప్రాచీన యొక్క విజన్ ఏంటంటే వంటింట్లోకి రసాయనాలు రావద్దు, ఒంట్లోకి రోగాలు రావద్దు. సో ఇది మా విజన్ అండి. అంటే ఈ విజన్ కోసమే యుద్ధం చేస్తున్నాము. మా లక్ష్యం ఏంటంటే, ముఖ్య లక్ష్యం ఏంటంటే ఎవ్వరికీ క్యాన్సర్ రావద్దు, పాకిస్తాన్ వాడు కూడా క్యాన్సర్ రావద్దు, ఇండియానే కాదు, హైదరాబాదే కాదు, పాకిస్తాన్ వాడు కూడా క్యాన్సర్ రావద్దు. సో దానికోసమే ఇదంతా ప్రయత్నం చేస్తున్నాం మేము. ఈ మధ్యన ఎవరైనా చనిపోతే ఎట్లా చనిపోయిండో అని అడుగుతాం మనం క్వశ్చన్. ఒకప్పుడు ఇట్లా లేకుండింది, ఈ ప్రశ్న లేకుండింది. ఒకప్పుడు ఎలా ఉండిందంటే వయసు అయ్యి న్యాచురల్గా చనిపోయే రోజులు ఉండేవి.
అవునండి.
ఈ మధ్యన అట్లాంటివి జరగట్లేదు. సో మా ఆశ ఏంటంటే మళ్ళీ అట్లాంటి రోజులు రావాలి. మనిషి పూర్తిగా తన తన జీవితాన్ని ఆస్వాదించి వయసు అయిపోయి చనిపోవాలి తప్ప మధ్యలో ఇట్లాంటి రోగాలతో చనిపోకూడదు. సో అది మా ఆశ.
ఓకే అండి. మరి క్యాన్సర్ అసలు మనం తినే ఫుడ్ వల్లే వస్తుందంటారా? ఇంకా అంటే దానికి చాలా రీజన్స్ ఉంటాయి. Because చాలా రకాల క్యాన్సర్స్ మనం చూస్తున్నాం, రకరకాల క్యాన్సర్స్ మీరు ఆల్రెడీ స్టడీ చేసే ఉంటారు. సో ఫుడ్ అనేది ఎంత కీ రోల్ ప్లే చేస్తుంది మనం తినే ఈ కెమికల్ ఫుడ్ ఇదంతా కూడా?
నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో జరిగిన రీసెర్చ్ ఏం చెప్తున్నాయంటే, స్టడీస్ ఏం చెప్తున్నాయంటే 30 నుంచి 50% మనకి ఈ రోగాలకు కారణం మనం తినే అన్హెల్దీ ఫుడ్డే. ఈవెన్ NIN వాళ్ళు, మన తార్నాకలో ఉండే National Institute of Nutrition central government organisation ఏదైందో వాళ్ళు కూడా ప్రూవ్ 56% మన డైట్ మీదనే, డైటే కారణం, అన్హెల్దీ డైటే కారణం అని చెప్పి చెప్తున్నారు.
7 acres అన్నారు కదా మొత్తం. సో 7 acresలో అసలు మీరు ఏ ఏ పంటలు పండిస్తున్నారు అండ్ అవి ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి చూద్దామా ఒకసారి చూపిస్తూ చెప్తారా నాకు?
తప్పకుండా అండి, తప్పకుండా.
అయ్యా.
సో బేసికల్గా మేము అన్ని రకాల కూరగాయలు పండిస్తున్నాము. సో ఇప్పుడు అక్రాస్ హైదరాబాద్ హోమ్ డెలివరీ ఇస్తున్నాం మేము. ఇది మా దగ్గర ప్యూర్గా అంటే డెలిషియస్, హెల్దీ, అండ్ కెమికల్ ఫ్రీ కూరగాయలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మేము ఇక్కడ పండిస్తూ డైరెక్ట్ అక్రాస్ హైదరాబాద్లో హోమ్ డెలివరీ ఇస్తున్నాం.
ఓ,
సో దాంట్లో మీరు టమాటాలు తీసుకోండి, వంకాయలు తీసుకోండి, బెండి తీసుకోండి, మిర్చి తీసుకోండి, ఆకుకూరలు తీసుకోండి. సో ఇట్లాంటివన్నీ ఇక్కడ మేము ఈ క్షేత్రంలో పండించి డైరెక్ట్ హోమ్ డెలివరీ చేస్తున్నాం.
సో మొత్తానికైతే జామ తోటకి తీసుకొచ్చేసారు నన్ను. చాలా బాగుంది, సినిమాల్లో చూస్తాం కదా, చక్కగా బ్యూటిఫుల్ ఉంది.
ఎస్,
ఎన్ని ఎకరాల్లో ఉందండి?
ఇది 1 ఎకర్ ఉంటుందండి, క్లోజ్ టు 1 ఎకర్లో ఉంటుంది.
ఓకే, సో మొత్తం యా యా బాగా మాగిపోయిందిగా.
యా, సో ముందుగా ఒక జామకాయ తినండి మీరు. యా, ఇది కరెక్ట్ అయిపోయింది, ఇది ఇప్పుడు మంచిగా ఉంటుంది.
సో ఇలాగే తినాలంటారా జామకాయని?
ఇలాగే తింటే మంచిది. ఒకసారి టేస్ట్ చెప్పండి మీరు ఎలా ఉందో.
తీయగా భలే ఉంది.
యా, ఎస్,
ఇది చెట్టు దగ్గర నుంచి కోసింది, డైరెక్ట్గా తింటున్నా.
అదొకటి. అండ్ బేసికల్గా మనం ప్రకృతి సేద్యంలో చేసినప్పుడు టేస్ట్ ఎందుకు వస్తుందండి? జనరల్గా ఇప్పుడు మన కెమికల్ farming లో చేసే వాటికి దేనిలో కూడా టేస్ట్ ఉండట్లేదు.
అవును.
ఈ మధ్యన ఏమవుతుందంటే మీరు డేకీషాలో మొహం పెట్టిన, డేకీషా అంటే మన కంచులు ఉంటుంది కదా, కంచుల్లో మొహం పెట్టినా కానీ మీకు ఆ స్మెల్ రావట్లేదు. ఇంతకుముందు ఒకప్పుడు ఎలా ఉండేది, ఇంట్లో వండితే ఆ వాడంతా కూడా స్మెల్ వచ్చేది. సో ఆ టేస్ట్లు కానీ ఆ ఫ్లేవర్స్ కానీ ఇప్పుడు లేవు. సో దానికోసం ఎందుకు లేవు అంటే ఇప్పుడు మన కెమికల్ farming లో ఏదైనా కానీ ఫోర్స్ చేస్తున్నాం మనం. అంటే ఒక జామకాయ పెరగాలన్నా, ఒక ఆకుకూర పెరగాలన్నా, మీకు ఒక ఆకుకూర ఎగ్జాంపుల్ చెప్తాను నేను. జనరల్గా మాకు 45 రోజులు అటు ఇటుగా పడుతుంది టైం, 30 రోజుల పైనే పడుతుంది ప్రకృతి సేద్యంలో మీ ఆకుకూర పండిస్తే. అదే మీరు కెమికల్ farming లో చూసుకుంటే ఇవాళ 20 రోజులు 20 రోజులు కూడా పండియచ్చు. సో మనం we are forcing the nature, దాని మనకు అనుకూలంగా చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అట్లాంటప్పుడు దానిలో పోషకాలు సరిగా ఉండవు, ఆ టేస్ట్ సరిగా రాదు. కానీ ఇప్పుడు మనం ప్రకృతి సేద్యంలో చేసినప్పుడు ఏమవుతుంది, తనకి అన్ని కండ్యూసివ్ ఎన్వైరన్మెంట్ ఇస్తాం మనం. తనకి ఏమైతే పోషకాలు అవసరం ఉంటే అవి సమకూర్చి పెడతాం అంతే. సో మిగతా పని అది చేసుకుంటుంది, అన్ని పోషకాలు అందుతాయి, సరైన టైంలో దానికి హార్వెస్టింగ్ వస్తుంది కాబట్టి ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ ఉంటుంది.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రకృతి వ్యవసాయం అనేది చాలా మంది చేస్తున్నారండి. దీంట్లో కూడా చాలా మంది వచ్చేసారు. ఒక నిజమైన ప్రకృతి వ్యవసాయం చేసే రైతుని మనం ఎలా గుర్తించాలంటే ఏం చెప్తారు?
బేసికల్గా ఇప్పుడు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో భూములన్నీ ఉన్నాయండి, అంటే ఐసీయూలో ఉన్నాయి భూములన్నీ. ఇట్లాంటి భూములలో కెమికల్ farming చేయడమే చాలా కష్టం అవుతుంది. సో అట్లాంటి భూముల్లో మనము ప్రకృతి సేద్యం, natural farming చేద్దామంటే చాలా ఛాలెంజెస్ ఉంటాయి. సో ఆ ఛాలెంజెస్ అన్నింటినీ కూడా ఎదుర్కొనే శక్తి ఉండాలి అంటే ఆ చేసే రైతుకి పర్పస్ ఉండాలి. అంటే ఊరికే అవకాశం ఉందనో, లేకపోతే ఇవాళ అందరూ organic అంటున్నారని రావడమో, లేకపోతే డబ్బులు బాగా సంపాదించుకోవచ్చనో వచ్చేవాళ్ళు, అంటే వాళ్ళందరూ ఇట్లా చేస్తారని కాదు, కానీ ఈ ఛాలెంజెస్ తట్టుకునే శక్తి పర్పస్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటుందని నా అభిప్రాయం. సో అట్లా వచ్చిన వాళ్ళు కూడా చేయొచ్చు జెన్యున్గా. సో ఫస్ట్ ఒక వినియోగదారుడు రైతుని కలవాలి. అంటే రైతుని బేసికల్గా కలిసి రైతు గురించి అర్థం చేసుకోవాలి. ఎందుకు వచ్చాడు, ఈ ప్రకృతి సేద్యం ఎందుకు చేస్తున్నాడు, ప్లస్ ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటి, సో వాళ్ళు ఆ పర్పస్ అర్థమైతే కనుక ఆ వినియోగదారుడు అట్లాంటి రైతుని పూర్తిగా నమ్మడానికి అవకాశం ఉంటుంది.
సో మీరు చెప్పారు మీ దగ్గర 200 మెంబర్స్ ఉన్నారా ట్రస్టెడ్ కస్టమర్స్? ఎవరికి?
మేము ప్రతి శనివారము కూరగాయలు, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అన్నీ డెలివరీ ఇస్తున్నామండి. సో దానిలో ప్రస్తుతానికి ఒక 200 మంది ఫ్యామిలీస్కి మేము డెలివరీ ఇస్తున్నాం మేము. సో ఇప్పుడున్న మా దగ్గర ఉన్న పంట కానీ చూసుకొని డెలివరీ ఇస్తున్నాం మేము. సో దానిలో మాది హైటెక్ సిటీ కానీ తెల్లపూర్ వరకు కూడా మా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ వెళ్తాయండి. మేము ఏది ఇచ్చినా కానీ, విజయ్ గారు మీరు ఏది ఇచ్చినా కానీ మాకు కొంచెం కూడా దానిలో అనుమానం లేదు, మీరు అమృతాన్నే ఇస్తారనే ఉద్దేశంతో తీసుకునే లోయల్ కస్టమర్స్ అదృష్టవశాత్తు ఉన్నారు.
యా, అంటే వాళ్ళు వచ్చారా, ఫీల్డ్కి వచ్చారా, చెక్ చేశారా అని ఒక
కస్టమర్స్కి మేము ఓపెన్ డోర్ పాలసీ ఉంటుంది. సో ఎప్పుడైనా రావచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది వాళ్ళ కోసమే చేస్తున్నాము, అంటే ఇన్ఫ్యాక్ట్ మన అందరి కోసం చేసుకుంటున్నాము. వాళ్ళు వినియోగదారులు కాబట్టి వాళ్ళు వచ్చి చూసుకోవడానికి అవకాశం ఇస్తున్నాం.
Is it paid?
No, as of now it is not paid. Yes, yeah
Super అండి, super, amazing అసలు. సో ఇప్పుడు మరి జామ చెట్టులో జామకాయలు ఇంత తీయగా ఉన్నాయంటే మీరు అసలు ఏం చేస్తున్నారు? దీనికి ప్రోటీన్ కావచ్చు, ఆ చెట్టుకి కావాల్సిన ఆరోగ్యానికి సంబంధించి ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
yeah yeah yeah. సో బేసికల్గా ఇప్పుడు మనకి ప్రకృతిలో ఒక నియమం ఉంటుందండి. ఏంటంటే మనము చెట్టుకి ఏది ఇస్తే అది మనకు అది మనకు అంతే ఇస్తుంది. అంటే మనం ఇప్పుడు విష రసాయనాలు ఇస్తే మనకు అదే రకమైన ఆహారం ఇస్తుంది. సో దీనిలో మేము ఇచ్చే ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయంటే, ఇప్పుడు మీరు అంత టేస్ట్ ఉందన్నారు కదా, సో దానికి కారణం ఏంటంటే ఇప్పుడు పంచగవ్య అని చెప్పేసి మేము తయారు చేస్తాం. ఒక పంచగవ్య మేము తయారు చేసుకోవడానికి 1 month time పడుతుంది.
ఓ my God.
ఇప్పుడు నాకు ఏదైనా కెమికల్ farming లో నేను ఏదైనా ఫర్టిలైజర్ కానీ ఏదైనా న్యూట్రియంట్ అవసరం ఉంటే కనుక అక్కడికి వెళ్ళి డబ్బులు ఇచ్చి తెచ్చుకొని కొట్టేయడమే. అట్లా కాకుండా ప్రకృతి సేద్యంలో ముఖ్యంగా natural farming లో మనం చేయాలి అంటే పంచగవ్య లాంటివి తయారు చేయాలంటే 1 month time పడుతుందండి. సో ఇప్పుడు తయారీలో ఉంది ఇది.
ఈ తయారీ ఎట్లా ఉంటుంది చెప్తారా?
ఇప్పుడు పంచగవ్య అంటే 5 ఎలిమెంట్స్ ఆఫ్ కౌ, అంటే పాలు, ఆవు పాలు, ఆవు మూత్రం, ఆవు పెండ అండ్ ఆవు పెరుగు అండ్ నెయ్యి. సో ఇవన్నీ 5 వస్తువులు తీసుకొని ఆ ఎలిమెంట్స్తో తయారు చేసిందే పంచగవ్య. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తుంది సెకండ్ ఫేజ్లో ఉంది. ఇది ఆల్మోస్ట్ ఇది ఒక 10 days ఏమో అయింది.
ఓకే.
ఇంకా 20 డేస్లో మొత్తం తయారవుతుంది. సో ఇప్పుడు ఇది దీనిలో మేము ఏదైతే నెయ్యి కన్జ్యూమర్స్కి అమ్మే నెయ్యి ఏదైతే ఉంటుందో, అంటే దేశీయ ఆవుది ప్యూర్ నెయ్యి 3000 రూపాయలకేమో అమ్ముతాం మేము. అదే నెయ్యిని ఇట్లాంటి ఇంగ్రీడియంట్స్ తయారు చేయడానికి యూజ్ చేస్తున్నాం.
My God, it's very precious అండి.
Yeah, so very precious, very precious.
అయితే ఓ నేను చాలా లిక్విడ్ ఫామ్లో ఉంటుంది అనుకున్నాను.
ఇది యాక్చువల్గా లిక్విడే, ఇది ఇంకా కొంచెం ఫర్మెంట్ అవుతుంది, ఫర్మెంటేషన్ అవుతుంది, లిక్విడ్ అది థిక్గా ఉంది.
ఆహా, ఫర్మెంటేషన్ అవుతుంది కదా, అందుకోసం ఇది చాలా థిక్గా ఉంది.
చూడండి లిక్విడ్ బ్రహ్మాండంగా ఉంటుంది.
స్మెల్ కూడా it's good. Yes, it's good.
మీకు 30 days తర్వాత ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి చూడండి, ఇది సెకండ్ ఫేజ్లో గోమూత్రం కలిపి పెట్టాం దీనిలో.
యాక్చువల్గా.
ఓకే.
సో మొక్కలకి సూక్ష్మ పోషకాలు ఇవ్వాలి అంటే ఆయుధం ఇదే. మీరు తిన్న జాంపండు టేస్ట్ బాగుందన్నారు చూడండి, అది దీనివల్లనే.
ఆహా, నైస్.
యా, సో ఇది
ఎలా తెలుస్తుంది ఇది ఫర్మెంటేషన్ కంప్లీట్ అయింది, ఫేసెస్ కంప్లీట్ అయ్యాయి, దీని ఏ ఫేస్?
అంటే బేసికల్గా మొత్తం 30 డేస్ ఉంటుందండి. 3 ఫేసెస్ ఉంటాయి దీనిలో. ఫస్ట్ ఫేస్ వచ్చేసి 3 డేస్ ఉంటుంది. ఫస్ట్ 3 డేస్లో ఏం చేస్తాము, ఆవు పేడ తీసుకొని నెయ్యి తీసుకొని ఆ రెండింటిని కలిపి ఫర్మెంట్ చేస్తాం. అదొక 3 డేస్ ఉంటుంది. సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి అదే దాన్ని తీసుకొని దానిలో గోమూత్రం యాడ్ చేస్తాం. సో గోమూత్రం మొత్తం యాడ్ చేసి ఇంకొక 12 డేస్ పెడతాం. సో ఇప్పటికి 15 డేస్ అయింది కదా, ఇంకొక 15 డేస్ ఏం చేస్తామంటే కొబ్బరి నీళ్ళు కానీ అరటి పండ్లు ఇట్లాంటివన్నీ తీసుకొని కలిపేసి మళ్ళీ ఇంకొక 15 డేస్ అట్లనే ఫెర్మెంట్ చేస్తాం. సో చేసిన తర్వాత రెడీ అయ్యేదే పంచగవ్య.
అచ్చా.
సో పంచగవ్య ఏం చేస్తుందంటే చాలా మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి దానిలో. అంటే ఆ సూక్ష్మ పోషకాలు జామకాయల్లో ఉన్న న్యూట్రియంట్స్ని కూడా బాగా ఎన్హాన్స్ చేస్తాయి. సో నిండుగా న్యూట్రిషన్ ఉన్నప్పుడు మనకు అలాంటి టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ మన నీమాస్త్రం ఉందండి. సో జనరల్గా నీమాస్త్రం మేము ఫస్ట్ ఫేజ్లో స్ప్రే చేస్తాం. ఇది this is part of pest management.
Oh.
So pest management కింద మొదటి దశలో ఇది నీమాస్త్రం అంతా స్ప్రే చేస్తాం. సో రసాయనాలు ఏం యూజ్ చేయం కాబట్టి, సో ఇది చేసినప్పుడు ఏముందంటే గుడ్ల దశలో ఉన్న వాటిని ఇది కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
సో ఒక పురుగు వచ్చి పైన గుడ్లు పెట్టేస్తుంది. సో దాన్ని ఇవి కంట్రోల్ చేస్తాయి. సో దీనికి నీమాస్త్రం స్ప్రే చేస్తాం.
సో నీమాస్త్రం ఎట్లా ప్రిపేర్ చేస్తారండి?
వేపకు సంబంధించిన ఆకులు ఉంటాయి కదా, సో దాంతో దీన్ని తయారు చేస్తాం ఇది. సో తయారు చేసి ఆ వేపలో ఉన్న అజారిడిక్టిన్ అని చెప్పేసి ఒక మాలిక్యూల్ ఉంటుంది. సో ఆ మాలిక్యూల్ యొక్క శక్తికి ఈ పురుగులు తట్టుకోలేవు.
ఓకే.
సో ఆ విధంగా తయారు చేసి స్ప్రే కన్సిస్టెంట్గా ఒక 15 డేస్కి ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటాం.
సో ఇది ఒక ఎకరంలో అన్నారు కదా మొత్తం, ఎన్ని రకాల జామకాయలు అంటే చెట్లు ఉన్నాయి ఇక్కడ మనకు?
సో బేసికల్గా జామకాయల్లో చాలా రకాలు ఉన్నాయి, కానీ మేము ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నది ఏంటంటే ఇప్పుడు మనకి మంచి టేస్ట్ రావాలి, మార్కెట్లో ఆల్రెడీ అంటే ఆల్మోస్ట్ ఒకప్పుడు నాటు జామకాయలు ఉండేవి. సో నాటు జామకాయలు లాగానే ఉంటాయి ఇవి. సో అలహాబాద్ సఫేదా అని చెప్పేసి దీని పేరు. సో ఇది మంచి టేస్ట్ ఉంటుంది, ప్రకృతి సేద్యాన్ని కూడా పండించడానికి అనువుగా ఉంటుంది. అందుకని మొత్తం అవే పెట్టాము ఇక్కడ యాక్చువల్గా.
సో దీని సైజ్ ఏ విధంగా ఉంటుంది? అలహాబాదా, సఫేదా?
సో అలహాబాద్ సఫేదా యాక్చువల్గా వచ్చేసి మీడియం సైజు, ఈ సైజులో ఈ సైజ్ కన్నా కొంచెం పెద్దగా అవుతుంది. అంటే ఈ సైజు వస్తుంది, మరీ పెద్దగా ఏం రాదు, ఈ సైజు వస్తుంది, తినడానికి బాగుంటుంది.
సో మరి ఇక్కడ గ్రాస్ కూడా చాలా పెరిగిపోయిందండి.
అవును,
మేమైతే ఎలాగో మీరు బూట్స్ మాకు ప్రొవైడ్ చేస్తారు కాబట్టి <laughs> సేఫ్గా వేసుకొని తిరిగేస్తున్నా.
యా.
ఎట్లా ఇదంతా క్లీన్ చేయించాలంటే మీకు ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, అసలు ఎలా మేనేజ్ చేస్తున్నారు చెప్పాలి మీరు.
బేసికల్గా మాకు ఇక్కడ 7 ఏకర్స్లో 6 మెంబర్స్ పనిచేస్తారు. కానీ కాకపోతే కలుపుని మేము అంత పెద్ద ఎత్తున, అంటే ఇప్పుడు జామ తోటలో ముఖ్యంగా జామ తోటలో దాన్ని అంటే మన ఈ జామ చెట్లకు పనికొస్తాయని అనుకుంటాం ఈ దీన్ని కూడా. అంటే ఇదంతా కూడా ఒక బయోడైవర్సిటీ లాగా తయారు చేస్తాం. బయోడైవర్సిటీ అంటే ఇప్పుడు అడవిలో వ్యవసాయం ఎట్లా జరుగుతుంది, ఓన్లీ జామ చెట్లే ఉండవు, అన్ని రకాల చెట్లు కలిసి ఉంటాయి.
అవును. ఎస్.
సో అదే కాన్సెప్ట్ని తీసుకొని ఇక్కడ మీకు గడ్డిని మరీ రెగ్యులర్గా వీడింగ్ ఏం చేయము. సో అలాగే ఉంచుతాము, so that inter dependency create అవుతుంది. సో అలాగా చేస్తున్నాం. ఇక్కడ
మరి పెస్ట్ అన్నారు కదా, మనకు ఎన్ని రకాల పెస్ట్ అనేది హానికారకం, అసలు ఎన్ని రకాల పెస్ట్ ఉంటాయి, వీటిని డిఫరెన్షియేట్ చేస్తారా ఏమన్నా?
పురుగులు ఉంటాయి, ఇన్సెక్ట్స్ ఉంటాయి. ఇన్సెక్ట్స్ కాకుండా బ్యాక్టీరియా ఉంటుంది, ప్లీజ్ బ్యాక్టీరియా ఉంటుంది, ఫంగస్ ఉంటుంది. అదే కాకుండా దీనిలో కూడా చెట్లలో కూడా వైరస్ కూడా వస్తుంది. మనకు మనుషులకు ఏదైతే వస్తుందో వైరస్ అట్లా దీనికి కూడా వస్తుంది. సో దీనిలో ఎక్కువ మాకు నష్టం చేసేటివి పురుగులు అండి, ఇన్సెక్ట్స్. సో దాంట్లో రెండు రకాల బ్రాడర్ కేటగిరీస్ ఉంటాయి. ఒకటేమో తొలిచే పురుగులు, అంటే ఆకుని తినేయడం కానీ, పండు లోపలికి వెళ్ళి దాన్ని తినేయడం కానీ, అంటే తినేస్తాయి. సో వాటిని బోరస్ అంటారు, అదొక కేటగిరీ. సెకండ్ కేటగిరీ వచ్చేసి రసం పీల్చుకుంటాయి. అంటే ఇప్పుడు మన దోమ కుట్టినప్పుడు బ్లడ్ రసం పీల్స్తాయి కదా, అట్లనే దీనిలో ఉన్న ఆకు మీద వాలి దానిలో ఉన్న రసాన్ని పీల్చేసుకుంటాయి.
అవును. ఓకే.
అది దోమ జాతి. ఈ దోమ జాతిలో చాలా ఉంటాయి మళ్ళీ. అండ్ ఈ బోరస్లో కూడా తొలిచే పురుగుల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. సో మాకు బ్రాడర్గా సో వీటిని కంట్రోల్ చేయడానికి కొన్ని కషాయాలు యూజ్ చేస్తాం, వీటిని కంట్రోల్ చేయడానికి కొన్ని కషాయాలు యూజ్ చేస్తాం. అంటే ఓన్లీ కషాయాల వల్ల ప్రకృతి సేద్యం చేస్తానంటే అవ్వదు. సో మాకు కషాయాలు అన్నీ కూడా ఈ అస్త్రాలు ఏవైతే ఉన్నాయో, నీమాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ, అగ్నాస్త్రం కానీ, ఇట్లాంటి అస్త్రాలు మేము చివరికి యూజ్ చేస్తాం. సో అంతకు ముందు మేము ఏం చేస్తామంటే కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేస్తాం.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రూట్ ఫ్లై ట్రాప్ అండి ఇది.
ఓకే.
ఫ్రూట్ ఫ్లై ట్రాప్ వచ్చేసి జామకాయలు మీరు ఎక్కడ చూసినా కానీ ఈ మధ్యన లోపల పురుగులు ఎక్కువ కనిపిస్తున్నాయి,
అవునండి, అవును, ట్రూ.
సో దానికి కారణం ఇక్కడ చూస్తున్నారు కదా, సో దీనిలో ఆల్రెడీ ఫ్రూట్ ఫ్లైస్ ఉన్నాయండి. కొన్ని ఫ్రూట్ ఫ్లైస్ పడ్డాయి. ఈ ఫ్రూట్ ఫ్లైస్ ఏం చేస్తాయంటే జామ దీనిపైన ఒక చిన్న సూది లాంటి ఉంటుంది. సో దానిలో ఇన్సర్ట్ చేసి దానిలో గుడ్లు పెట్టేస్తాయి. సో గుడ్లు పెట్టేసి మాకు పైనుంచి మంచిగా కనిపిస్తుంది, లోపల అవి పురుగులు అయిపోతాయి.
ఓకే.
సో ఇట్లాంటి వాటిని కంట్రోల్ చేయడానికి ఇట్లాంటి pheromone traps, I mean fruit ట్రాప్స్ని use చేస్తాం.
యాక్చువల్లీ మాగిన జామ తినొద్దు అంటారు, ఎందుకంటే పురుగులు ఎక్కువ ఉంటాయని.
అది ఏంటంటే ఇప్పుడు మీకు దీనిలో కాయ ఉన్నప్పుడే అది గుడ్డు పెడుతుంది. గుడ్డు పెట్టిన తర్వాత అది మగ్గే కొద్దీ దాంట్లో కూడా పురుగులన్నీ కూడా డెవలప్ అయిపోతాయి.
మరి ఈ ఫ్రూట్ ట్రాపర్ గురించి నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. ఎట్లా ఇది వర్క్ అవుతుంది? Because ఇది ఓపెన్ ఏరియా, సో ఇన్సెక్ట్స్ దాని లోపలికే ఎలా వెళ్తాయి ఏంటి అంటే ఏం చెప్తారు మీరు?
సో బేసికల్గా ఎకరానికి 8 ట్రాప్స్ పెడతాం ఇట్లాంటివి. సో ఈ ఫ్రూట్ ట్రాప్ మెకానిజం ఏంటంటే అన్ని జీవరాశుల్లో నేను అనొచ్చో లేదో తెలియదు, ఒక వీక్నెస్ ఉంటుంది. సో అదేంటంటే ఆడ పురుగులు ఇప్పుడు జనరల్గా దీనిలో ఆడ పురుగులకి మగ పురుగులు అట్రాక్ట్ అవ్వడము. సో అట్లా ఏమవుతుందంటే దీనిలో ఒక చిన్న ల్యూర్ ఉంటుంది, అది ఆడ వాసనని వెదజల్లుతుంది.
ఓ
సో ఆడ వాసన వెదజల్లినప్పుడు ఎక్కడున్న మగ పురుగులు అన్నీ వచ్చి కూడా దీనికి అట్రాక్ట్ అయ్యి దీనిలో ట్రాప్ అయిపోతాయి.
ఓకే.
సో ఆ విధంగా ఇక్కడ కంట్రోల్ జరుగుతుంది. సో జీవరాశుల్లో ఉన్న నేచర్ని అర్థం చేసుకొని తయారు చేయడం జరిగింది. సో
అయితే దీంట్లో ఉన్నవి అన్ని మగ పురుగులే అనమాట, మగజాతి ఆణిముత్యాలు చూడండి.
అన్నీ మగ పురుగులే, మగ పురుగులే, అన్నీ మగ పురుగులే.
<laughs> ఓకే, సో ఈ ట్రాపర్ గురించి వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పారు మీరు యాక్చువల్లీ. సో ఇవి అన్ని చెట్లకి పెడుతున్నారా అండి?
లేదండి, ఎకరానికి 8 మాత్రమే పెడతాం, సరిపోతుంది.
ఓ
6 సరిపోతాయి, కానీ కొంచెం ఇంటెన్సిటీ ఎక్కువ ఉంది, పురుగుల ఉధృతి ఎక్కువ ఉందని చెప్పేసి 8 పెట్టినాము.
ఓకే, అంటే ఒక 80% అనేది మనం పురుగుల్ని నియంత్రించవచ్చు అంతేనా?
డెఫినెట్గా దీంతో నియంత్రించవచ్చు.
మరి దీన్ని మీరు తయారు చేస్తారా లేదా ఎక్కడైనా మార్కెట్లో మనకు అవైలబుల్ ఉందా, కొన్నారా ఏంటి?
అంటే బేసికలీ ఇది తయారు కూడా చేసుకోవచ్చు, కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అవి తీసుకొచ్చి మనం చెట్లకు పెడితే కూడా పనికొస్తుంది. కానీ మేము మాత్రం వీటిని ఫెరమన్ కెమికల్స్ అనే ఒక కంపెనీ ఉంది, సో అన్నీ రీసెర్చ్ చేసిన తర్వాత వీళ్ళకి బాగున్నాయి, సో వాళ్ళే తీసుకొచ్చి పెట్టినాం, మంచిగా పనిచేస్తున్నాయి pheromone chemicals.
Okay, Pheromone chemicals. So రైతులకు కూడా ఉపయోగపడుతుంది అనమాట ఒక రకంగా మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే.
అవును అవును అవును, తప్పకుండా.
యా, సో ఇక్కడ స్టిక్కి ఏదో పెట్టారు, సమ్ ప్రొటెక్టర్ లాగే అనిపిస్తుంది, అది ఏంటో తెలియదు నాకు, చెప్తారా?
యా ఎస్. సో ఇది బేసికల్గా ఫెరమన్ ట్రాప్ అని చెప్పేసి ఉంటుందండి. ఇప్పుడు మనం జామలో ఏదైతే ఫ్రూట్ ట్రాప్ చూసినామో, సో కూరగాయలలో మనం ఫెరమన్ ట్రాప్స్ పెడతాం.
అవును
సో దీని మెకానిజం కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఆడవాసని వెదజల్లినప్పుడు మగవన్నీ ట్రాప్ అవుతాయి, అదే కాన్సెప్ట్లో పనిచేస్తుంది. సో ఇప్పుడు మీరు ఇక్కడ ఈ తొలిచే పురుగుని చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని రంధ్రాలు చేసినాయి కదా, సో దీనికి సంబంధించినవి దాంట్లో ట్రాప్ అయిపోతాయి.
అవును అవును. ఓకే.
సో ఇట్లాంటివి అన్నీ అంటే మనము ప్రకృతి సేద్యం చేయాలి అంటే ఓన్లీ కషాయాల మీద డిపెండ్ అయితే అవి అయ్యేది కాదు. సో దీనిలో ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అని చేస్తాం. అంటే మీకు అట్లాంటి కల్చరల్ యాక్టివిటీస్తో పాటు కషాయాలతో పాటు అంటే కాంబినేషన్స్ కూడా.
మీరు ఇప్పుడు ఏదైతే ట్రాపర్ మనం ఇక్కడ యూజ్ చేసామో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే ఏంటి, క్రాప్కి ట్రాపర్ అనేది డిఫరెంట్గా ఉంటుందా?
యా, క్రాప్కి కూడా మనకి వచ్చే ఇన్సెక్ట్స్లో తేడా వస్తుంది. అంటే కొన్ని ఇప్పుడు దీనిలో మనకి లద్దె పురుగు కానీ, ఇప్పుడు దీనిలో లుసినాడ్స్ అనే పురుగు వస్తుంది దీనిలో వంకాయలు ఎక్కువగా. ఈ లుసినాడ్స్కి మనకి సెపరేట్ ల్యూర్ ఉంటుంది, దానికి ఆ ల్యూర్ మాత్రం పెడతాము.
ఓకే.
ఇప్పుడు మనకి ఇప్పుడు టమాటాలో చూసుకుంటే టమాటాలో మనము మన ట్యూటా అబ్సల్యూటా అని చెప్పేసి ఇంకొక ల్యూర్ ఉంటుంది, ఆ ల్యూర్ పెడతాము.
ఓ
సో ఏ కూరగాయకి ఎలాంటి పురుగు అట్రాక్ట్ అవుతుందో దానికి సంబంధించిన ల్యూర్లు పెట్టి ట్రాప్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఇదంతా కూడా మీకు ఇంతకుముందు సకింపేసి గురించి చెప్పాను కదా. సో దోమ వాలి మొత్తం రసం అంతా పీల్చుకుంటుందని చెప్పేసి, సో ఈ రసం అంతా పీల్చుకోవడం వలన ఆకంతా ఇట్లా మడత వచ్చేసింది.
అవును అవును.
సో మేము ఈ దోమ గురించి అని చెప్పేసి కొన్ని ఏవైతే కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయో మనకి స్టిక్కీ ప్యాడ్స్ పెడతాము.
ఆహా.
ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ కానీ, ఎల్లో కానీ బ్లూ కానీ స్టిక్కీ ప్యాడ్స్ పెడతాము. ఈ దోమలన్నీ కూడా దానిలో పడిపోతాయి. సో అట్లాంటి పెట్టిన తర్వాత కూడా అంటే ఇవి మనం ఎన్ని చేసినా కానీ దీన్ని కంట్రోల్ చేయలేకపోయినాము.
ప్రతిదీ ఇలాగే ఉందా అండి? మొత్తం చిక్కుడు అంతా కూడా క్రాప్?
లేదండి, గోరు చిక్కుల్లో జనరల్గా మనకి సకింగ్ పెస్ట్ ఎక్కువ వస్తుంది.
ఆహా.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పక్కనే వంకాయ ఉంది, కానీ వంకాయకి మీకు ఎక్కడ కూడా సకింగ్ పెస్ట్ కనిపించదు, చాలా హెల్దీగా ఉంది.
అవును, చాలా హెల్తీగా కూడా ఉంది. అవును.
సో దానికి సకింగ్ పెస్ట్ రాదు. సో ఈ కాంబినేషన్ కూడా మేము అట్లే డిసైడ్ చేస్తాం.
ఆహా.
అంటే ఇప్పుడు అది కూడా సకింగ్ పెస్ట్ వచ్చే పంట వెయ్యం మేము. సో అందుకని చెప్పేసి ఇట్లా కూడా కంట్రోల్ అవుతూ ఉంటుంది. సో దానికి బోరర్స్ ఎక్కువ వస్తాయి. మీరు చూస్తే కొన్ని తొలిచే పురుగులు అని చెప్పాను చూడండి మీకు ఇంతకుముందు. సో ఈ రకంగా తొలిచేస్తాయి, ఇట్లా రంధ్రాలు వచ్చేస్తాయి.
ఓకే.
సో ఇవన్నీ కూడా తొలిచే పురుగులు చేసే పనులు. సో ఇది బోరర్స్ ఎక్కువ వస్తాయి, దీనికి సకింగ్ పెస్ట్ ఎక్కువ వస్తుంది. సో అందుకని ఈ కాంబినేషన్ పెట్టాం.
చూసారు కదండి, విజయ్ గారి ఫామ్లో ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. సో నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా చాలా విషయాలు తెలుసుకోబోతున్నాము. అంతవరకు సెలవు, నమస్తే.